Nandyal పట్టణంలో స్టేట్ బ్యాంక్ కాలనీ త్యాగరాయ నగర్ కాలనీలోని శ్రీ సీతారామ లక్ష్మణ హనుమత సమేత త్యాగరాజస్వామి దేవస్థానం ఆవరణంలో శ్రీ మహాసుదర్శన మహా నరసింహ యజ్ఞం జరుపుటకు దైవ సంకల్పం జరిగింది. ముఖ్య అతిథులుగా భద్రకాళి పీఠేశ్వరి శ్రీ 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 సింధు మాతాజీకి శ్రీ కాళభైరవ స్వామికి కమిటీ సభ్యులు భక్తులు ఘన స్వాగతం పలుకుతూ వారిని ఘనంగా సత్కరించారు. స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సర ఉత్తరాయణం గ్రీష్మ ఋతువు ఆషాఢమాస శుద్ధ పాడ్యమి పునర్వాసు నక్షత్రయుక్త శ్రీ మహాసుదర్శన నరసింహ యజ్ఞం ప్రారంభించారు.
ఆపోహిష్టామయో భువః తానవూర్ధే దధాతన మహేరణాయ చక్షుషే యోవస్య బలమోహస్తస్య పాదయతే హరః ఆపో జనయ రాజనః మహాగణాధిపతయే నమః. స్నానం సమర్పయామి. రెండు అక్షింతలు చేత పట్టుకోండి. సమర్పయామి. వస్త్రార్థం
సాధ్యం కవర్గ సంయుక్తం మరిహినాజోయిదం. అక్కడ గణపతి దగ్గర పూజ చేసినటువంటి కంకణం ఉంటుందమ్మా ఆడవాళ్ళు.
తెలిసిపోతుంది. మమ్మ మళ్ళా మొక్కుతుందమ్మా, మళ్ళా మొక్కు.
శ్రీ సీతారామ లక్ష్మణ హనుమత్ సమేత త్యాగరాజస్వామి దేవాలయంలో సుదర్శన యాగాన్ని నిర్వహిస్తున్నారు. సుదర్శన యాగం అనేది నిర్వహించడం ద్వారా ప్రజలు అనేది సుభిక్షంగా ఉండడం ఉంటుందన్నమాట. సుదర్శన సహిత నృసింహ యాగం కూడా నిర్వహిస్తున్నారన్నమాట. నృసింహ యాగం నిర్వహించడం ద్వారా ఎటువంటి భూత ప్రేత పిశాచ గణాల బాధలున్నా, ఏదైనా సమస్యలున్నా కూడా ప్రజలకి శాంతి చేకూరుతుంది. ప్రయోగ బాధల నుంచి కూడా శాంతి చేకూరుతుంది. రాజ్యం సుభిక్షంగా ఉంటుందన్నమాట. కాబట్టి ఈ విధమైన ఈ విధంగా లోక సంక్షేమం, లోక కళ్యాణాన్ని కోరి సుబ్బారాయుడు గారు దేవస్థానంలో ఈ విధమైన యజ్ఞం జరిపించడం అనేది చాలా గొప్ప విషయం. ప్రజల సంక్షేమం కోసం ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని ఈ యజ్ఞం నిర్వహిస్తున్నారు. కాబట్టి ఆ నృసింహస్వామి సుదర్శన ఆ సుదర్శన భగవానుడి యొక్క అనుగ్రహము ప్రజలకు అందరికీ ఉండాలని కోరుకుంటూ స్వస్తి.